ఒక శిశువు ఈ ప్రపంచంలోకి రావడానికి సిద్ధమవుతున్నప్పుడు అతను కేవలం తల్లి గొంతు, ఆమె గుండె చప్పుడు లేదా ఆమె ఆలోచనలను మాత్రమే అనుభవించడు. అతను తల్లి మరియు తండ్రి ఇద్దరి భావోద్వేగాలు కలిసిన మొత్తం వాతావరణాన్ని అనుభవిస్తాడు. గర్భ సంస్కారాల గురించి మాట్లాడేటప్పుడు చర్చలు తరచూ తల్లి చుట్టూ మాత్రమే తిరుగుతాయి. కథలు, పూజలు, మంత్రాలు, ధ్యానం అన్నింటిలోనూ తల్లి మాత్రమే కేంద్రంగా ఉంటుంది. కాని మనం తరచూ మర్చిపోయే ఒక ప్రశ్న ఉంది. గర్భంలో ఉన్న శిశువు తండ్రి ఉనికిని కూడా అనుభవిస్తాడా? అతనికి తండ్రి గొంతు వినిపిస్తుందా? అతని స్పర్శ యొక్క వెచ్చదనం లోపలికి చేరుతుందా? ఈరోజు మనం ఆ పాత్ర గురించి మాట్లాడబోతున్నాం. దాన్ని చాలామంది విస్మరిస్తారు. కాని గర్భంలో పెరుగుతున్న ఆత్మ దాన్ని లోతుగా అనుభవిస్తుంది. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం, ఒక తండ్రి గొంతు, అతని ఆలోచనలు, భావోద్వేగాలు ఎలా శిశువును చేరుకుంటాయి. ఒక భర్త యొక్క ప్రేమపూరితమైన ఒక్క మాట ఎలా తల్లి మనసును స్థిరంగా ఉంచగలదు మరియు ఆ స్థిరత్వం శిశువుకు జీవితకాల రక్షణను ఇవ్వగలదు. మరియు అతి ముఖ్యంగా, తల్లి మరియు తండ్రి ఇద్దరూ కలిసి ఒక ఆత్మను ఆహ్వానించినప్పుడు అది కేవలం శిశువు మాత్రమే కాదు, అది ఒక అందమైన భవిష్యత్తును తీసుకువస్తుంది. కాబట్టి ఈ భావోద్వేగ అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. ఇక్కడ తల్లి ఒంటరిగా ఉండదు. ఆమెతో ఆమె జీవిత భాగస్వామి ఉంటాడు. అతని ఉనికి నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ అది శిశువు ఆత్మకు చేరుతుంది. అతను తండ్రి. ఒక స్త్రీ నేను తల్లి కావాలనుకుంటున్నాను అని చెప్పినప్పుడు ఆ క్షణం నుండే ఆమె జీవితం ఒక కొత్త దిశలో సాగడం ప్రారంభమవుతుంది. కాని ఆ క్షణంలోనే మరొక ప్రయాణం కూడా మొదలవుతుంది. ఆ స్త్రీ భర్త యొక్క ప్రయాణం. అతను ఇక ఒక భర్తగా మాత్రమే ఉండడు, క్రమంగా ఒక తండ్రిగా మారడం ప్రారంభిస్తాడు. కాని ప్రశ్నేమిటంటే, అతను ఈ ప్రయాణానికి మానసికంగా సిద్ధమవుతాడా? గర్భసంస్కారాల గురించి మాట్లాడినప్పుడు అందరి దృష్టి తల్లి మీదకు వెళ్తుంది. ఆమె ఆలోచనలు, ఆమె శరీరం, ఆమె ఆహారం, ఆమె భావోద్వేగాలు. కాని నిజాన్ని చూస్తే తల్లి మనసు యొక్క స్థిరత్వం మరియు గర్భం యొక్క శక్తి చాలా వరకు ఆ భర్త సృష్టించే వాతావరణంపై ఆధారపడి ఉంటుంది. తల్లి ఒంటరిగా నడవలేదు మరియు గర్భంలో ఆకారం తీసుకుంటున్న జీవనం కేవలం తల్లి ఆలోచనలతో మాత్రమే కాదు, తండ్రి శక్తితో కూడా రూపొందుతుంది. ఇప్పుడు ఆదిత్య మరియు శ్రేయల కథ వినండి. శ్రేయ మొదటిసారిగా తల్లి కాబోతున్న విషయం చెప్పినప్పుడు ఆదిత్య నిశ్శబ్దంగా ఉండేవాడు. ఎక్కువ ఉత్సాహం లేదు, వ్యతిరేకత కూడా లేదు, కేవలం ఒక తటస్థమైన వైఖరి.
శ్రేయకు అనిపించడం మొదలయింది, బహుశా ఆదిత్య సిద్ధంగా లేడేమో. ఒకరోజు ఆమె సహజంగా అడిగింది, నీవు నిజంగా ఇంకా సిద్ధంగా లేకపోతే నేను కూడా కొంతకాలం వేచి ఉండగలను. ఆదిత్య చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. నేను నా భావాలను ఎలా వ్యక్తం చేయాలో అర్థం కాలేదు, ఎందుకంటే నేను ఏదైనా తప్పు చేస్తానేమోనని భయపడ్డాను. ఆ రాత్రి నుండి ఆదిత్య ఒక చిన్న మార్పును ప్రారంభించాడు. ప్రతి రాత్రి శ్రేయ పక్కన కూర్చొని 2 నిమిషాలపాటు ఒక స్థిరీకరణ మాట్లాడడం మొదలుపెట్టాడు. నేను తండ్రి కాబోతున్నాను. మా ప్రేమరూపమైన ఆ జీవనాన్ని నేను స్వాగతిస్తున్నాను. క్రమంగా ఆదిత్య మారడం మొదలయ్యాడు. అతను శ్రేయకు సమయానికి నీరు ఇచ్చేవాడు. ఆమె కోసం శాంతమైన సంగీతం ప్లే చేసేవాడు. మరియు అతి ముఖ్యంగా అతని ఇప్పుడు కేవలం వినడం మొదలుపెట్టాడు, అడ్డుకోకుండా, సలహా ఇవ్వకుండా. శ్రేయ ఇప్పుడు ఎక్కువ శాంతంగా అనుభవించడం మొదలైంది మరియు ఆమె గర్భంలో ఒక సకారాత్మక శక్తి నిండుతున్నట్టు అనిపించింది. తండ్రి కావడానికి సిద్ధమవ్వడం ఏ పాఠశాలలోనూ పుస్తకంలోనూ నేర్పరు. ఈ సిద్ధత మనస్సు నుండి జరుగుతుంది. ఒక వ్యక్తి తన పని ఒత్తిడి ఉన్నప్పటికీ రాత్రి కేవలం 5 నిమిషాల పాటు తన భార్య పక్కన కూర్చుని ఆమె మాటలు విన్నప్పుడు అతను తండ్రి అవుతున్నాడు. అతను తల్లి అలసటను ఆమె చెప్పకుండానే అర్థం చేసుకొని, నువ్వు విశ్రాంతి తీసుకో, నేను భోజనం సిద్ధం చేస్తాను అని చెప్పినప్పుడు అది కూడా గర్భసంస్కారమే. మరియు రాబోయే శిశువు గురించి ఆలోచిస్తూ నవ్వినప్పుడు అతను కేవలం భర్తగా మాత్రమే ఉండడు, ఇంకా రాని ఆ ఆత్మతో బంధం ఏర్పరచుకునే తండ్రిగా మారుతున్నాడు. గర్భసంస్కారం యొక్క మొదటి మరియు అతి ముఖ్యమైన షరతు తల్లి మరియు తండ్రి మనస్సుల ఐక్యత. ఇద్దరూ ఒకే లయలో ఉన్నప్పుడు, ఒకే ఆలోచనలు మరియు భావోద్వేగాలలో ప్రవహించినప్పుడు గర్భంలో పెరుగుతున్న జీవనం అత్యంత బలమైన, సమతుల్యమైన మరియు సంస్కారవంతమైన జీవనంగా రూపొందుతుంది. తండ్రి కావడానికి సిద్ధమవ్వడం ఏ చెక్లిస్టుతోనూ జరగదు. అది ఒక వాగ్దానం చేయడం ద్వారా జరుగుతుంది. నేను కూడా ఈ ప్రయాణంలో నీతో ఉన్నాను. నీ అలసట, నీ భయాలు, నీ సంతోషాలు అన్నింటిలో నీతో ఉంటాను. ఒక స్త్రీ గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె శరీరం మాత్రమే మారదు, ఆమె లోపలి విశ్వం మొత్తం మారిపోతుంది. హార్మోన్లు మారుతాయి, భావోద్వేగాలు తీవ్రమవుతాయి మరియు ప్రతి విషయం పెద్దదైనా చిన్నదైనా లోతుగా అనుభవించబడుతుంది. అటువంటి సమయంలో భర్త యొక్క ఒక్క మాట లేదా అతని ఒక్క చూపు కూడా ఆ స్త్రీ మనస్సును పూర్తిగా శాంతపరచగలదు లేదా లోతుగా కదిలించగలదు.
ఇప్పుడు ఈ మార్పు మరియు భర్త ప్రవర్తన మధ్య ఉన్న లోతైన సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఇది తరచూ కనిపించదు, కాని ప్రతి గర్భవతి స్త్రీ అనుభవిస్తుంది. నిజమేమిటంటే, గర్భవతి స్త్రీ యొక్క మానసిక స్థితి ఆమె జీవిస్తున్న వాతావరణంపై ఆధారపడి ఉంటుంది మరియు ఆ వాతావరణంలో అతిపెద్ద భాగం ఆమె భర్త.
ఇప్పుడు సిమ్మి మరియు కరణ్ కథ వినండి. సిమ్మికి తాను తల్లి కాబోతున్న విషయం తెలిసినప్పుడు ఆమె చాలా భావోద్వేగంగా మారింది. లోపల కొంత భయం మరియు ఒక తీపి ఉత్సాహం కూడా ఉంది. ఆమె కరణ్ తన ప్రతి విషయంలో భాగస్వామ్యం కావాలని కోరుకుంది. ప్రతి అల్ట్రాసౌండ్కి అతను తోడుగా రావాలని, ఆమె కోరికలను అర్థం చేసుకోవాలని మరియు ఆమె మనసు కొంచెం కలవరపడినప్పుడు అతను నిశ్శబ్దంగా ఆమె చెయ్యి పట్టుకోవాలని కోరుకుంది. కాని కరణ్ ఒక ఆచరణాత్మక వ్యక్తి. అతనికి ఇవన్నీ సాధారణ విషయాలుగా అనిపించాయి. వాటి గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదని భావించాడు. అతను తరచూ చెప్పేవాడు, ఇంత ఎక్కువగా ఆలోచించుకు, అంతా సరిగ్గా ఉంటుంది. మరియు సిమ్మి ప్రతిసారీ కొంచెం ఒంటరిగా అనుభవించడం మొదలైంది. ఒకరోజు డాక్టర్ చెప్పారు, సిమ్మి ఒత్తిడిని తగ్గించుకోవాలి, లేకపోతే శిశువు పెరుగుదలపై ప్రభావం పడవచ్చు. కరణ్ ఆశ్చర్యపోయాడు. అతను తాను ఏమీ తప్పుచేయలేదని భావించాడు. కాని ఆ రోజు మొదటిసారిగా అతనికి అర్థమైంది, అతని సాధారణ ప్రవర్తన ఎవరికైనా భారంగా మారవచ్చు. ఆ రాత్రి కరణ్ మొదటిసారిగా సిమ్మి చేయి పట్టుకుని నిశ్శబ్దంగా చెప్పాడు, నా నిశ్శబ్దం నీ లోపల ఇంత శబ్దం చేస్తుందని నాకు తెలియదు. కాని ఇప్పటి నుండి నేను ప్రతిరోజు నిన్ను వినడానికి, అర్థం చేసుకోవడానికి, నీతో నడవడానికి ప్రయత్నిస్తాను. ఆ రోజు నుండి సిమ్మి ముఖంలో తిరిగి వచ్చిన చిరునవ్వు కేవలం ఒక తల్లిది కాదు, ఒక భార్యది. ఆమె ఇప్పుడు ఒంటరిగా లేదని నమ్మకం కలిగిన భార్యది. మనస్తత్వ శాస్త్రజ్ఞులు కూడా ఒప్పుకుంటారు, గర్భవతి స్త్రీ యొక్క భావోద్వేగ స్థిరత్వంలో భర్త యొక్క సానుకూల ప్రవర్తన ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఒక చిన్న ప్రేమపూరిత సందేశం, కలిసి టీ తాగడం లేదా రోజులో ఒకసారి నీవు బాగున్నావా అని అడగడం, ఇవి చాలా సాధారణంగా అనిపించవచ్చు. కాని గర్భంలో పెరుగుతున్న శిశువు కోసం ఇవే ఆ భావోద్వేగాలు శిశువు యొక్క భావోద్వేగ పునాదిని రూపొందిస్తాయి. ఎందుకంటే ఆ శిశువు కేవలం గుండె చప్పుణ్ణి మాత్రమే వినడు, అతను తల్లి మనసు యొక్క గొంతును కూడా వింటాడు. మరియు ఆ గొంతులో తండ్రి యొక్క ఉనికి కూడా ఉంటే శిశువు తనను తాను మొదటి రోజు నుండి పూర్తిగా మరియు సురక్షితంగా అనుభవిస్తాడు. గర్భంలో పెరుగుతున్న శిశువు మాటలను అర్థం చేసుకోలేడు, కాని అతను ప్రతి భావోద్వేగాన్ని, ప్రతి ఆలోచనను చాలా లోతుగా అనుభవిస్తాడు. అతను తల్లి మనసులో ఏమి జరుగుతుందో అనుభవిస్తాడు. ఆమె గుండె చప్పుడు వేగంగా ఉందా లేదా శాంతంగా ఉందా? ఆమె శ్వాసలు అలిసినవా లేదా సహజంగా ఉన్నాయా? కాని ప్రశ్న ఏమిటంటే, ఆ శిశువు కేవలం తల్లితోనే సంబంధం కలిగి ఉంటాడా? కాదు. గర్భసంస్కార దృష్టిలో తండ్రి కూడా ఆ సంభాషణలో ఎంతో భాగస్వామి. అది తల్లి మరియు గర్భం మధ్య ప్రతిక్షణం జరుగుతుంది. ఇప్పుడు ఒక్క క్షణం ఊహించండి, భర్త మరియు భార్య శాంతమైన వాతావరణంలో కలిసి కూర్చొని భర్త నెమ్మదిగా భార్య బొడ్డుపై తన చేయిని ఉంచినప్పుడు అది కేవలం స్పర్శ మాత్రమే కాదు, అది ఒక శక్తి సంచారం. మరియు గర్భంలో పెరుగుతున్న శిశువు దాన్ని అనుభవిస్తాడు. ఎందుకంటే అతను ఇప్పుడు కేవలం తల్లి గర్భంలోనే కాదు, ఇద్దరి భావోద్వేగ శక్తిలో పెరుగుతున్నాడు. ఇప్పుడు నీలం మరియు అమిత్ యొక్క నిజమైన కథ వినండి.
నీలం 6 నెలలు గర్భవతిగా ఉంది. ప్రతి రాత్రి ఆమె తన రాబోయే శిశువుతో మాట్లాడేది. నా శిశువు చాలా శాంతంగా ఉంటాడు, చాలా తెలివైన వాడవుతాడు అని. కాని అమిత్ కొంచెం సిగ్గుపడే వ్యక్తి. అతనికి అనిపించేది, నేను దీన్ని ఇంకా తెలుసుకోలేదు, దీనితో ఏమిటి మాట్లాడాలి? నీలం చిరునవ్వుతో చెప్పింది, ఒక్కసారి నీ గొంతు ఇవ్వు, లేదా సున్నితంగా స్పర్శించు. బహుశా ఈ శిశువు నీవు ఊహించిన దానికంటే నీతో ఎక్కువగా సంబంధం కలిగి ఉండవచ్చు. అమిత్ నెమ్మదిగా నీలం బొడ్డుపై తన చెయ్యిను ఉంచి చాలా నీచమైన గొంతుతో చెప్పాడు, హాయ్ చిన్నవాడా, ఇది నీ పాప మాట్లాడుతున్నాడు.
నీలం చెప్పింది. ఆ క్షణంలోనే మొదటిసారిగా శిశువు సున్నితంగా కదిలాడు. బహుశా అతను అమిత్ గొంతును గుర్తించాడేమో, లేదా తన విధంగా చెప్పాడేమో, అవును పాపా, నేను వింటున్నాను. ఇలాంటి ఎన్నో ఉదాహరణలున్నాయి. ఇక్కడ తండ్రి గొంతు, అతని సున్నితమైన స్పర్శ లేదా అతని నిశ్శబ్ద మౌనం కూడా గర్భంలో పెరుగుతున్న జీవనానికి లోతైన రక్షణనిస్తుంది. విజ్ఞానం కూడా ఇదే చెప్తుంది. సుమారు 24వ వారం తర్వాత శిశువు గొంతులను గుర్తించడం మొదలుపెడతాడు. అతను తల్లి మరియు తండ్రి గొంతుల మధ్య తేడాను అనుభవించడం ప్రారంభిస్తాడు.
అందుకే ఒక తండ్రి ప్రతి రాత్రి కేవలం 5 నిమిషాల పాటు తల్లి పక్కన కూర్చొని ఏదైనా చెప్పినప్పుడు, ఒక కథ, ఒక పాట, ఒక ప్రార్థన లేదా కేవలం ఇలా చెప్పినప్పుడు, చింతించకు, నేను నీతో ఉన్నాను, నీవు నా చేతుల్లోకి వచ్చే రోజు కోసం నేనెదురుచూస్తున్నాను అని. శిశువు కేవలం మాటలను వినడు, అతను సంవేదనలను సేకరిస్తాడు, ఒక బంధాన్ని రూపొందిస్తాడు. గర్భ సంస్కారంలో దీన్నే తండ్రి యొక్క నిశ్శబ్ద స్పర్శ అని పిలుస్తారు. ఇందులో ఎలాంటి పెద్ద ప్రయత్నం అవసరం లేదు. కేవలం 2 నిమిషాల నిశ్శబ్దం, కొంచెం ఉనికి మరియు పూర్తి ఆత్మతో చెప్పిన ఒక్క వాక్యం శిశువుకు అతని జీవితంలో మొదటి అవసరమైన రక్షణని ఇవ్వగలదు. ఇప్పటి వరకు ఒక తండ్రి యొక్క మానసిక సిద్ధత, అతని ప్రవర్తన మరియు అతని నిశ్శబ్ద స్పర్శ గర్భంలో పెరుగుతున్న శిశువుని ఎంత లోతుగా తాకగలదో మనం తెలుసుకున్నాం. కాని ఇప్పుడు ఆ శక్తి గురించి మాట్లాడుకుందాం. అది తల్లి మరియు తండ్రి ఇద్దరూ కలిసి ఒక ఆత్మను ఈ ప్రపంచంలోకి ఆహ్వానించినప్పుడు జన్మిస్తుంది. దీన్నే కలిసి సాధన అంటారు. మన శాస్త్రాలలో చెప్పబడింది, రెండు ఆత్మలు ఒకే లక్ష్యం కోసం శుద్ధమైన మనసుతో ప్రయత్నించినప్పుడు వారి ప్రభావం రెట్టింపు కాదు, 1000 రెట్లు పెరుగుతుంది. ఇప్పుడు కొంచెం ఊహించండి, ఒక తల్లి రోజంతా ధ్యానం చేస్తూ, మంత్రాలు వింటూ, శాంతమైన సంగీతంలో గర్భంతో సంబంధం కలిగి ఉంది. కాని ఆమె పక్కన కూర్చున్న వ్యక్తి టీవీలో హింసను చూస్తూ, కోపంగా మాట్లాడుతూ లేదా నిశ్శబ్దంగా దూరంగా ఉన్నాడు. అలాంటప్పుడు తల్లి శక్తి ఎలా స్థిరంగా ఉంటుంది? గర్భసంస్కారం చెప్తుంది, తల్లి ఏమి అనుభవిస్తుందో శిశువు దాన్ని అలాగే తనలో నిక్షిప్తం చేసుకుంటాడు. కాని తల్లి మరియు తండ్రి ఇద్దరూ ఒకే భావోద్వేగంలో, ఒకే ఆలోచన మరియు శాంతితో జీవిస్తే ఇల్లు కేవలం ఇల్లుగా ఉండదు, అది ఒక గర్భదేవాలయంగా మారుతుంది.
ఇప్పుడు వసుంధర మరియు ప్రతీక్ యొక్క నిజమైన కథ వినండి. వసుంధర గర్భం దాల్చిన తర్వాత ప్రతి ఉదయం 10 నిమిషాల ప్రార్థన ప్రారంభించింది. ఆమె చెప్పింది, నా శిశువుకు కేవలం శాస్త్రాల విషయాలు మాత్రమే కావాలని నేను కోరుకోను, అతనికి మా ప్రేమశక్తి లభించాలని కోరుకుంటున్నాను. ఆమె ప్రతీక్తో చెప్పింది, నీవు ఏమీ మాట్లాడవద్దు, కేవలం నా పక్కన కూర్చో, తద్వారా నీ నిశ్శబ్దమునికి కూడా నా శిశువుకు చేరుకుంటుంది. ప్రతీక్ కొంచెం జంకాడు, కాని క్రమంగా అతనికి ఆ నిశ్శబ్దంలో కూడా ఒక సంగీతం అనుభవించబడటం మొదలైంది. ఇప్పుడు ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించే సమయంలో వారిద్దరూ కలిసి కూర్చునేవారు, కొంచెం గునుగునలాడేవారు, కొంచెం ప్రార్థన చేసేవారు మరియు ఎక్కువగా కలిసి నిశ్శబ్దంలో కూర్చునేవారు. ప్రతీక్ ఎప్పుడూ ఊహించలేదు గర్భసంస్కారంలో తనకు కూడా ఏదైనా పాత్ర ఉంటుందని. కాని ఇప్పుడు అతనికి అర్థమైంది, నిశ్శబ్దంలో కూడా ప్రేమ యొక్క భాష ఉంటుందని. ఈ రోజు వారి కొడుకు 3 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ప్రతి ఉదయం తానే సంగీతాన్ని ఆన్ చేసి, నన్నారా, మమ్మీ పొట్టల్లో ఉన్నప్పుడు చేసినట్లు కూర్చుందాం అని చెబుతాడు. బహుశా అతనికి గర్భంలో ఏమి జరిగిందో గుర్తులేదు, కాని అతని ఆత్మకు తెలుసు అతను ప్రేమపూరిత వాతావరణంలో పెరిగాడు అని. ఇదే కలిసి సాధన యొక్క ప్రభావం. కాబట్టి మీరు ఈ సమయంలో గర్భవతిగా ఉన్నారు లేదా గర్భం దాల్చడానికి సిద్ధమవుతున్నారు అయితే మీ జీవిత భాగస్వామితో ఇలా చెప్పండి, రా, మనమిద్దరం కలిసి కూర్చుందాం, ఏమీ మాట్లాడం, కేవలం రాబోయే జీవనాన్ని మన నిశ్శబ్దం మరియు ప్రేమతో ఆహ్వానిద్దాం. ఎందుకంటే గుర్తుంచుకోండి, సంస్కారాలు కేవలం కథల నుండి రావు, అవి వాతావరణం నుండి వస్తాయి. మరియు తల్లి మరియు తండ్రి ఇద్దరూ కలిసి ఆ వాతావరణాన్ని శాంతి, నిశ్శబ్దం మరియు సహకారంతో సృష్టించినప్పుడు ఆ జీవితంలో కేవలం జననం మాత్రమే జరగదు, అది ఒక దిశతో వస్తుంది. ఇప్పటివరకు ఈ మొత్తం ఎపిసోడ్లో మనం తండ్రి యొక్క ఆ రూపాన్ని తెలుసుకున్నాం. అది తరచూ మాటల్లో దాగి ఉంటుంది, కానీ గర్భంలో పెరుగుతున్న జీవనానికి అది తల్లి వాత్సల్యమంతే ప్రభావవంతం. తండ్రి మానసికంగా సిద్ధమైనప్పుడు అతని ప్రతి స్పర్శ, ప్రతి నిశ్శబ్దం శిశువు సంస్కారాలలో నమోదవుతుంది అని మనం తెలుసుకున్నాం. భర్త యొక్క ప్రవర్తన ప్రేమ మరియు అవగాహనతో నిండి ఉన్నప్పుడు గర్భంలో పెరుగుతున్న ఆత్మ ఒక సురక్షితమైన, శాంతమైన మరియు ఆనందమైన ప్రపంచంలో పెరుగుతుంది. మరియు తల్లి మరియు తండ్రి ఇద్దరూ కలిసి సాధన చేసినప్పుడు, ఒకే లయలో ప్రేమ ఆహ్వానాన్ని ఇచ్చినప్పుడు ఆ ఇల్లు సాధారణ ఇల్లుగా ఉండదు, అది ఒక ఆశ్రమంగా మారుతుంది. ఒక ఆత్మ నేను ఇక్కడ జన్మించాలి అని చెప్పే స్థలం. తండ్రి యొక్క యోగదానం ఏ ప్రత్యేక పూజ లేదా ఆచారం కాదు, అది ఒక శక్తి. అది మాటలు లేకుండా కూడా శిశువు ఆత్మతో నేరుగా సంభాషిస్తుంది. కాబట్టి తదుపరిసారి ఎవరైనా గర్భసంస్కారం కేవలం తల్లి కోసం అని చెప్పినప్పుడు కొంచెం చిరునవ్వుతో ఈ ఎపిసోడ్ను వారికి తప్పక వినిపించండి. ఇప్పుడు తదుపరి అధ్యాయం గురించి మాట్లాడుకుందాం. ఇప్పటివరకు మనం తల్లి మరియు తండ్రి భావోద్వేగాల గురించి మాట్లాడాం.
ఇప్పుడు ఆలోచనలు మరియు మాటల గురించి మాట్లాడే సమయం వచ్చింది. ఎందుకంటే తదుపరి ఎపిసోడ్ గర్భ సంస్కారంలో మాటలు మరియు ఆలోచనల ప్రభావం గురించి ఉంటుంది. అంటే మీరు మాట్లాడే మాటలు, మీరు ప్రతిరోజూ మీ లోపల పునరావృతం చేసే ఆలోచనలు, అవన్నీ గర్భంలో పెరుగుతున్న జీవనాన్ని ఎలా రూపొందిస్తాయో మనం తెలుసుకుంటాం. మీరు ఇప్పటివరకు ఎపిసోడ్ 1 మరియు 2 వినకపోతే తప్పక వినండి. తదుపరి ఎపిసోడ్లో మనం గర్భం దాల్చిన తర్వాత మొదటి 7 రోజుల మానసిక సిద్ధత గురించి మాట్లాడుకుంటాం. ఒక స్త్రీ తాను గర్భవతి కాబోతున్న విషయం తెలిసిన వెంటనే మొదటి వారంలోనే ఆమె మనసులో వేల ఆలోచనలు ఉద్భవిస్తాయి. ఏ ఆలోచనలు ముఖ్యమైనవి? ఏ భయాల నుండి దూరంగా ఉండాలి? మరియు ఆమె తన గర్భాన్ని మానసికంగా ఎలా స్వాగతించగలదు, రక్షణ ఇవ్వగలదు? ఎపిసోడ్ 4లో మనం దీన్ని లోతుగా అర్థం చేసుకుంటాం. మరియు ఈ ఎపిసోడ్ విన్న తర్వాత మీరు ఈ ప్రయాణంతో సంబంధం కలిగి ఉన్నారని అనిపిస్తే కామెంట్స్లో తప్పక రాయండి. నేను కూడా ఈ ప్రయాణంలో ఉన్నాను, లేదా నేను నా శిశువు కోసం అత్యంత అందమైన వాతావరణాన్ని సృష్టించాలనుకుంటున్నాను. మీ ఒక్క చిన్న మాట మాకు ఈ భావనని ఇస్తుంది. మనం ఒంటరిగా లేమని, మనమందరం ఈ పవిత్రమైన మార్గంలో కలిసి నడుస్తున్నామని. మీరు కోరితే మీ భాగస్వామి పేరును కామెంట్స్లో రాయండి, అతన్ని ట్యాగ్ చేయండి, లేదా ఒక చిన్న సందేశాన్ని వదిలేయండి. నీవు నాతో ఉన్నావు మరియు మనం కలిసి ఒక అందమైన ఆత్మకు జీవనమిస్తాం, ఎందుకంటే ఇదే కలిసి సాధన. కాబట్టి తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం. ఇక్కడ భావోద్వేగాలు కేవలం అనుభవించబడవు, అవి ఒక సంస్కారంగా మారుతాయి.